Welcome to fisherman JPL. ఈరోజు గాలాలు ఎలా కట్టడం చూపిస్తాను మీకు. నేను కూడా షార్ట్ టైంలో నేర్చుకున్నా. చూడండి ఇక్కడ గాలాలు ఎన్ని రకాలు ఉన్నాయో. 90, 10 0, 70, 60 ఉన్నాయి. ఇక్కడ ఈ స్పూన్లకు సంబంధించిన గాలాలు కూడా ఉన్నాయి, స్పూన్లు కూడా ఉన్నాయి. నేను ఎలా కడతానో గాలం చూపిస్తా. మనం ఫస్ట్ ఒక గాలం తీసుకున్న తర్వాత ఒక టాంకుస్ కట్ చేసుకోవాలి. ఇదేంటంటే ఇలా మలక పెట్టేసేయాలి. ఇలా మలక పెట్టేసి ఇంత ఒక ఫీటు ఫీట్ ఇచ్చి పెట్టాలి. ఇచ్చి పెట్టుకొని దీన్ని ఏం లేదు, ఇలా సింపుల్గా కట్టడం నేర్చుకున్నాడు. కొంతమంది కట్టరాదు అనే ఫీలింగ్ ఉన్న వాళ్ళకి ఈజీగా దీన్ని ఇలా రోలింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. పైనుండి కిందికి పోవాలి రోలింగ్ చేసుకుంటూ. అయిన తర్వాత ఏమవుతుందంటే ఇట్లా ఒక 10-15 చుట్టూ దింపిన తర్వాత ఈ దగ్గరికి వెళ్ళేసిన కొంత గ్యాప్ ఉండేటప్పుడు ఈ లాక్ని ఏంటంటే దీనిలోకి వెళ్ళి తీయాలి. ఇక్కడ మళ్ళీ వేసుకున్న దాంట్లోకి వెళ్ళి తీసుకున్న తర్వాత నెగ్గేయాలి. ఇట్లా ఈజీగా పడుతుంది లాక్. ఇలా గాలం కట్టుకోవాలి. కట్టుకున్న తర్వాత ఏంటంటే మనం గాలాలు ఎక్కువ మార్చుకోకుండా ఉండాలంటే ఇలా మనం ఈ కొన ఉంటుంది కదా, ఈ కొసకి ఏంటంటే ఒక 2 డబ్బులు 3 వేసేసి ఎగ్గేయాలి. ఎందుకంటే మనం చేపలు పట్టేటప్పుడు రకరకాల గాలాలు మార్చుడు అవుతుంది. 60, 70, 80, 90, 10 0 కూడా వాడతాం మేము కాబట్టి గాలాలు మారవాలి కాబట్టి ఇది సింపుల్ పద్ధతి గాలం కట్టుకున్నాడు. ఇది ఏంటంటే మనం ఈ డబ్బాకు కూడా ఇలా సేమ్ కొన కట్టేసేసుకొని ఈ గాలం మార్చుకోవాలనుకున్నాం అనుకో, దీనికి పెట్టేసి దీని ఇళ్ళకి తీసేస్తే సింపుల్గా ఉంటుంది. మనం గాలం తీసుకోవాలన్నా కూడా ఈజీ తీసుకోవచ్చు. చూడండి ఇలా ఉంటుంది లాకు. గాలం మళ్ళీ మనం మార్చుకోవాలనుకున్నాం 60, 70 లేకపోతే బిగ్ సైజ్ చేపలు పడతాను పెద్ద గాలాలు వేయాలి. ఇలా 4 రకాల గాలాలు ఉన్నాయి. ఇందులో మేడ్ ఇన్ జపాన్ ఒకటి ఉంది, ఈగల్ కంపెనీ 90 10 0, ఇది జపాన్ కంపెనీ 90, 80, 70, ఇవన్నీ ఈగల్ కంపెనీ. అలాగే మేము స్పూన్లు కూడా తీసుకున్నాం కొన్ని, భూపాలి స్పూన్ అని, హైదరాబాద్ స్పూన్ అని. ఈ రెండిట్లో ఏది బెస్ట్ అంటే నేను వాడిన దాంట్లో అయితే ఈ భూపాలి స్పూన్కి ఎక్కువ స్ట్రైక్ ఇస్తాను. భూపాలి స్పూన్ పడ్డట్టు ఈ హైదరాబాద్ స్పూన్ పడతలేవు. ఇదే వర్క్ ఎక్కువ ఇస్తుంది మా సైడ్. మీరు కావాలా.